ఏపీలో ఒకవైపు గ్రీష్మతాపం, జనసేనాని వాడివేడి ప్రసంగాలు మరోవైపు కొనసాగుతున్నాయి. జనసేనాని pawan kalyan తన ప్రసంగాల్లో జోరు పెంచారు. డైరెక్ట్గా జగన్నే టార్గెట్ చేస్తున్నారు. ఎక్కడా తొనకకుండా నిర్దిష్టంగా విమర్శల బాణాలు సంధిస్తున్నారు. వైసీపీని ఎందుకు ఓడించాలో, జగన్ను ఎందుకు గద్దె దింపాలో పవన్ ప్రజలకు వివరిస్తున్నారు. పవన్ దూకుడుతో వైసీపీలో గుబులు పుడుతోందా? అందుకే జగన్ మళ్లీ వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారా? Watch the story.
Janasena పార్టీకి వెన్నుదన్ను అన్నీ సేనాని pawan kalyan. నడిచేది ఆయనే, నడిపించేది ఆయనే. పార్టీని వన్ మెన్ ఆర్మీగా నడుపుతున్నారు. పార్టీని తన భుజస్కంధాలపై మోస్తున్నారు. దీంతో ఏం చేసినా పవనే చెయ్యాలి. మరో స్టార్ క్యాంపెయినర్ లేరు. అన్ని చోట్లకు పవనే తిరగాలి. దీంతో ఇటీవల pawan kalyan తన పర్యటనలో స్పీడ్ పెంచి ప్రసంగాలలో జోరు పెంచారు. ఎక్కడికి వెళ్లినా సీఎం జగన్ను టార్గెట్ చేస్తూ తనదైన శైలిలో ప్రసంగిస్తున్నారు. పవన్ ప్రసంగాలు జనసేన కార్యకర్తల్లో నూతనోత్సాహాన్ని నింపుతోంది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను ప్రజలకు వివరించడంలో సక్సెస్ అవుతున్నారు. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను, అక్రమాలను ఎండగడుతూ ప్రసంగాలలో జోరు పెంచారు. గతంలో కొంతమంది వాలంటీర్ల అరాచకాలను బయటపెట్టిన pawan kalyan తర్వాత సచివాలయ ఉద్యోగులు చేతివాటంపై కూడా ఆరోపణలు చేశారు. అధ్వానంగా ఉన్న రోడ్ల పరిస్థితిపై కూడా జగన్ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. తాజాగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో పర్యటిస్తూ పవన్ తన ప్రసంగాలలో దూకుడు పెంచారు. జగన్కు ఎందుకు ఓట్లెయ్యకూడదో ప్రజలకు వివరించడం, అదే సమయంలో కూటమి గెలవాల్సిన అవసరం ఎందుకుందని తెలపడంలో పవన్ చూపిన నేర్పరితనాన్ని రాజకీయ విశ్లేషకులు సైతం మెచ్చుకుంటున్నారు. అదేవిధంగా కాపులకు జనసేన అధినేత pawan kalyan కీలక పిలుపునివ్వడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. ఈ ఎన్నికల్లో వైసీపీకి కాపులు ఎందుకు ఓటు వెయ్యాలో ఆలోచించుకోవాలని ఆయన సూచించారు. కాపు కార్పొరేషన్లో టైపిస్టులకు సైతం జీతాలివ్వని దుస్థితి ఏర్పడిందని అంటున్నారు. కాపులకు సీఎం జగన్ రిజర్వేషన్ ఇవ్వలేదని, అలాంటి జగన్కు ఎందుకు ఓట్లెయ్యాలని pawan kalyan ప్రశ్నించారు. కాపులకు ఈబీసీ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వలేదో వైసీపీ కాపు ఎమ్మెల్యేలు చెప్పాలని డిమాండ్ చేయడం లాంటి pawan kalyan ప్రసంగాలకు బాగా స్పందన వస్తోంది. తనను తిట్టడం తప్ప వైసీపీ కాపు ఎమ్మెల్యేలు ఏం చేశారో చెప్పాలన్నారు. తాజాగా తూర్పు గోదావరి జిల్లా రాజానగరంలో వారాహి విజయభేరి యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజాపై pawan kalyan మండిపడ్డారు. జగన్తో సహవాసం చేసి జక్కంపూడి పిల్లలు కూడా అలానే తయారయ్యారని ఎద్దేవా చేశారు. జగనన్న లేఅవుట్లో జక్కంపూడి రాజా వాటాలు తీసుకున్నారని ఆరోపించారు. ఇళ్ల పట్టాలపై మూడు వందల కోట్లు సంపాదించారని ఆరోపించారు.
జక్కంపూడి రామ్మోహన్ రావుని నేను ఎంతో అభిమానిస్తాను. వారి కుటుంబంపై నాకు గౌరవం ఉంది. కానీ దురదృష్టవశాత్తు రాజానగరం స్కామ్లకు, గంజాయికి, ఇసుక దోపిడీలకు రాజధాని అయ్యిందని పవన్ పేర్కొనడం ద్వారా వైసీపీలో ఉన్న పవన్ అభిమానులకు ఈసారి వైసీపీ ఓటు వెయ్యొద్దని చెప్పినట్టయింది. పవన్ తన తాజా ప్రసంగంలో మంచి చలోక్తులు కూడా విసురుతున్నారు. కాకినాడ ఆదిత్య కాలేజీ విద్యార్థులు పరదల మహారాణిని ఇబ్బంది పెట్టారంటూ పరోక్షంగా జగన్పై వ్యాఖ్యలు చేయడం గమనించదగ్గ పరిణామంగా చెప్పొచ్చు. మన రాష్ట్రాన్ని ఏలే మహారాణి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కక్ష పెంచేసుకుంటారు. ఆ మహారాణి వెళ్లిపోవలసిన సమయం ఆసన్నమయ్యింది. కొత్త తరానికి భవిష్యత్ ఇచ్చేందుకు దేశంలోని, రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని పవన్ పేర్కొనడం సభికుల్లో ఉత్సాహం నింపింది. కొన్ని నియోజకవర్గాల్లో జనసేన నంబర్ వన్ స్థానంలో ఉండి కూడా ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో తెలుసుకుని ఆ మేరకు పొత్తు కుదుర్చుకుని సీట్ల సర్దుబాటు చేసుకున్నామని, మరోసారి వైసీపీ ప్రభుత్వాన్ని భరించలేం, వైసీపీ పాలన ఇంకొకసారి వస్తే రాష్ట్రం సర్వనాశనమైపోతుందని తీవ్ర స్వరంతో పవన్ ప్రసంగించడం ప్రజలకు తాను చెప్పాల్సింది నేరుగా చెబుతున్నట్లయిందని విశ్లేషకులు సైతం అంటున్నారు. అదేవిధంగా ఈ మధ్య జగన్ తనపై వ్యక్తిగతంగా విమర్శలు చేయడం కూడా pawan kalyan స్పందించారు. జగన్ ఈ మధ్య నన్ను ఎక్కువగా తిట్టేస్తున్నాడు. నన్ను తిడుతుంటే నాకు చాలా కోపం వచ్చేస్తుందని జగన్ అనుకుంటున్నాడు. నన్ను ఏం తిట్టినా నాకు కోపం రాదు. కానీ ప్రజల మీద ఒక్క ఈగ వాలితే నాకు ఆపాదమస్తకం కోపం వస్తుంది. మీరు బూతులు తిట్టినా నాకు కోపం రాదు. కానీ ఒక దళిత డ్రైవర్ను అకారణంగా అన్యాయంగా చంపి డోర్ డెలివరీ చేయగానే నాకొచ్చిన కోపం అంతా ఇంత కాదు అంటూ పవన్ ధ్వజమెత్తడం పవన్ ప్రసంగాలలో పరిణతి తెలుస్తుందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఇంకా ముందు ముందు జనసేనాని pawan kalyan ప్రసంగాల్లో ఎలాంటి మెరుపులు కనబడతాయో చూడాలి మరి.